దేవుని ఘనమైన నామమునకు స్తోత్రములు. ఈ వాగ్దానమును వింటున్న మీకందరికీ మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు, మా హృదయపూర్వకమైన వందనములు. ఈరోజు మీ కొరకైన దేవుని వాగ్దానము హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము ఐదవ వచనము. నిన్ను ఏ మాత్రమును విడువను, నిన్ను ఎన్నడును ఎడబాయను. మంచి దేవుడైన యేసయ్య ఈ మంచి వాగ్దానమును నేడు మనందరి జీవితములలో నెరవేర్చునుగాక. ఆమేన్. ఈ వాగ్దానాన్ని మనము పరిశీలిస్తే మన దేవుడు శాశ్వతమైన ప్రేమతో మనందరినీ ప్రేమించుచు విడువక ఆయన ఉన్నతమైన కృపను మనందరి ఎడలా చూపిస్తూ ఉన్నారు. మన తల్లిదండ్రులు, ఈ లోక బంధుమిత్రులు, మన స్నేహితులు, మనకు నెలవైన వారు, ఈ లోకములో ఉన్నవారందరూ ఒకవేళ కొన్ని ప్రతికూల పరిస్థితులలో మనలను విడిచిపెడతారేమో, మనలను ఎడబాస్తారేమో, ఒకవేళ మన పేరును ప్రస్తుతించడం కూడా భారం అనుకుని మనలను దాదాపుగా మర్చిపోతారేమో. మనము ఎలాంటి దీనస్థితిలో ఉన్నా, మన చుట్టూ ఎన్ని బంధకాలలో మనము బంధించబడ్డా, మన చుట్టూ ఎలాంటి చీకటికరమైన పరిస్థితులు మనలను కలవరపరిచి కృంగదీసినా ఆయన నరుడు కాదు. మన దేవుడు ఎన్నడూను మనలను విడిచిపెట్టే దేవుడు కాదు. ఎంత మాత్రము కూడా ఆయన కృప మనలను ఎడబాయదు. స్త్రీ తన గర్భమందు పుట్టిన తన చంటి బిడ్డను కరుణించకుండా మరచునా? ఒకవేళ వారైనా మరచుదురేమో గాని నేను నిన్ను మరువననియు, చూడుము నా అరచేతుల మీద నిన్ను చెక్కుకొని ఉన్నాననియు, నీ ముదిమి వచ్చు వరకు, నీ తల వెంట్రుకలు నెరియు వరకు నిన్ను నా చంకన పెట్టుకుని నడిపించువాడననియు ఆయన మనందరినీ ప్రేమించి మనకు గొప్ప వాగ్దానములను చేస్తున్నారు. ఈ వాగ్దానాన్ని వింటున్న ప్రియ దైవ జనాంగమా, మన దేవుడు మన పట్ల తన ఉన్నతమైన కృపను కుమ్మరిస్తూ క్షణమైనా మనలను విడువక, ఏమాత్రమును మనలను ఎడబాయక ఆయన గొప్ప ప్రేమతో మనందరినీ ప్రేమించుచు మనలను నడిపించాలంటే మనము ఎలాగున ప్రవర్తించాలంటే, మొదటిగా విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడునైన మన యేసయ్య వైపు మాత్రమే మనము చూస్తూ మన ఎదుట ఉంచబడిన ఈ పందెములో ఓపికతో పరిగెత్తాలి.
మనుషుల వైపు చూస్తే మనము సిగ్గుపరచబడతామేమో, లేకపోతే మనుషుల పైన మన నమ్మకం ఉంచుకుంటే పరిస్థితులు బాగున్నంత వరకు ఒకవేళ వారు మనలను ప్రేమిస్తూ మనకు తోడుగా ఉంటారు. ఏమాత్రం చిన్న తేడా వచ్చినా మాట మాత్రం కూడా చెప్పకుండా నిర్దాక్షిణ్యంగా విడిచిపెట్టి వెళ్ళిపోతారు. కానీ మన ప్రభు అయిన యేసు వైపు ఎందుకు చూడాలో తెలుసా? ఆయన ఆయన వైపు చూచు వారికి గొప్ప వెలుగును దయచేస్తారు. ఆయన ఆయన వైపు చూచు వారికి రక్షణను దయచేస్తారు. మరి ఈ రోజున మనలను మురిపించి మెరిపించి మాయ చేసి మోసం చేసే ఈ లోకం వైపు చూద్దామా, లేకపోతే నిత్యము మనకు తోడుగా ఉండి మనలను విడువక ఎడబాయక మనకు కృప చూపించే దేవుని వైపు చూద్దామా? రెండవదిగా మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దృష్టికి ఇష్టమైన క్రియలను జరిగిస్తూ ఆయన చిత్తానుసారమైన భక్తిని చేస్తూ ఆయన కోరినట్లుగా పరిశుద్ధమైన ప్రవర్తన కలిగి జీవించాలి. ఈ లోక పాప దోష అతిక్రమ క్రియలు మనకు అంటకుండా శరీరాశలకును ఈ లోక సంబంధమైన వాటికిని దూరముగా ఉంటూ ఆయన రక్తములో ఎప్పటికప్పుడు మనలను మనము పరిశుద్ధపరచుకోవాలి. యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేస్తుంది. ఇట్టి ప్రకారము జీవించి ఈ వాగ్దాన ఫలాన్ని పొందుకుందాము. మీ అందరి కొరకు ఒక చిన్న ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడును ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రివైన దేవ, మీ కృప కలిగిన బంగారు ఘన నామమును బట్టి నిండు మనసుతో కోట్ల కొలదిగా మీకు మా కృతజ్ఞత స్తుతులు స్తోత్రములు వందనాలు చెల్లిస్తున్నాము. నిన్ను విడువనని, ఏమాత్రము నిన్ను ఎడబాయనని ఈరోజు వాగ్దానము ద్వారా సెలవిచ్చారు. మీ చిత్తానుసారముగా ప్రవర్తించి ఈ వాగ్దాన ఫలమును పొందుకునే కృపను నేడు మాకందరికీ దయచేయండి. ఈ రోజున ఎందరైతే పుట్టిన రోజులను, వివాహ దినములను, ఇతరమైన శుభకార్యములను జరిగించుకుంటున్నారో వారందరికీ మెండైన దీవెనలు కుమ్మరించమని, మీ రాకడ కొరకు మమ్మను సిద్ధపరచమని యేసుక్రీస్తు ప్రశస్త నామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. May God bless you all. Thank you.